హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది చూసారా, ఇది ఏంటనుకుంటున్నారు? చాలా హెల్దీ రెసిపీ గోరుచిక్కుడుకాయతోటి మసాలాలు ఏం లేకుండా ముద్దకూర అండి. చాలా చాలా బాగుంటుంది. అది కుక్కర్లో చేస్తున్నాను చూడండి, తొందరగా అయిపోద్ది. పొద్దున్నే బాక్సులు పెట్టాలి, టైం అయిపోతూ ఉంటుంది కదా. మనం రాత్రిపూట ఈ చిక్కుడుకాయలు ఒలిచి పెట్టేసుకున్నాం అనుకోండి, ఏముంది ఇంకా తొందరగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. అది ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం చూడండి. నేను చిన్న కుక్కర్ పెట్టుకున్నాను. దీనిలో కొంచెం ఒక ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, కుక్కర్లో అయితే ఆయిల్ కూడా ఎక్కువ పట్టక్కర్లేదు, కొంచెమే సరిపోతుంది. అలాగే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర తోటి తాలింపు పెట్టుకున్నాను. చూసారా, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఇది కొంచెం వేగాలి కదా, కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు కుక్కర్లో ఎంతో ఈజీగా, ఇప్పుడు ఏముందండి టైం కుదరట్లేదు మనకి, మామూలుగా విడిగా చేసుకొని అబ్బో టైం బట్టి ఎంత పొద్దున్నే టైం హడావుడి హడావుడి అయిపోతూ ఉంటుంది బాక్సులు పెట్టాలంటే. ఇలా చిన్న చిన్న కుక్కర్లు తీసుకొని ఇలా కూరలు ఇలా డైరెక్ట్గా వేసేసుకొని చేసేసుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది చూసారా, తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేయించుకుంటున్నాను. ఆ తర్వాత నేను టమాటాలు చాపర్లో వేసుకుంటున్నాను. ఇంతకుముందు కూడా మీకు కొన్ని వీడియోల్లో చూపించాను. చాపర్లో వేసుకుంటే ఏంటంటే మిక్సీలో మరీ మెత్తగా అలా టమాటా ప్యూరీ లాగా కాకుండా ఇలా పేస్ట్ లాగా చాలా బాగా వస్తుంది చూడండి. చాపర్లో వేసుకున్న టమాటా పేస్ట్. ఇది ఉల్లిపాయ కూడా కావాలంటే ఇలాగే వేసేసుకోవచ్చు. నేను ఉల్లిపాయ మామూలుగా వేసాను, ఉల్లిపాయలు కూడా కావాలంటే ఇలా వేసుకోవచ్చు అనమాట. టమాటా వేసేసిన తర్వాత ఇదిగో చిక్కుడుకాయలు కొంచెం తుంచి అదే రాత్రిపూట క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, పొద్దున్నే కొంచెం నీళ్ళలో వేసి కడిగేసి వేసుకుంటున్నాను చూడండి. చిక్కుడుకాయలు చా ఫైబర్, బాగా ఫైబర్ ఉండే ఫుడ్డు హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ఇది మాత్రం వాడాలి. చిక్కుడు అంటే ఈ గోరు చిక్కుళ్ళు, పెద్ద చిక్కుళ్ళు, ఇంకా మామూలు ఫ్రెంచ్ బీన్స్ అవి వస్తాయి కదా, అవన్నీ కూడా ఫైబర్ ఎక్కువ ఉండేవి. మనకి లోపల ఇంకా స్టమక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నిటికి కూడా సాల్వ్ అవుతాయి. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి అందరికీ మంచిది అనమాట. చూసారా, దీనిలో వేసిన తర్వాత కాస్త ఉప్పు, పసుపు, కారం వేసేస్తున్నాను. ఎందుకంటే కుక్కర్లో వేసుకుంటున్నాం కాబట్టి మొత్తం ఒకసారి వేసేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి. అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది ఇంకా వెడల్పు ప్యాన్ టైప్ ఉంటుంది, అది తీసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఇది ఉంది కాబట్టి దీంతో చేస్తున్నాను. ఆ ప్యాన్ టైప్లో దానిలో కూడా ఇలా చేసేసుకోవచ్చు అనమాట కూరలు చక్కగా. చూడండి, దీనిలో నా ఆల్ ఇన్ వన్ పౌడర్ ఉంది కదా, శనగపప్పు కారం, అది వేసుకున్నాను. తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నాను. అంతేనండి, ఇందులో మసాలాలు ఏమీ లేవు. చూసారు, ఏ మసాలా లేకుండా చక్కగా శనగపప్పు, కా పచ్చికారం, ఎండు కొబ్బరి, అలాగే చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకొని కారం పట్టి పెట్టుకుంటే అప్పటికప్పుడు కావాలన్నా మిక్సీలో కొంచెం వేసేసుకోవచ్చు అనమాట. నేను ఒక్కసారిగా చేసి పెట్టేసుకుంటాను. వంకాయలకి, వంకాయ ఫ్రైలన్నిటికీ బాగుంటుంది. అలాగే గుత్తి వంకాయకి బాగుంటుంది, ఎగ్గు కారంకి బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని కలుపుకొని కొంచెం నీళ్ళు పోసుకున్నాను చూసారా. అంతే కదండి, ఈ కారపొడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా కమ్మగా ఉంటుంది. అది ఇడ్లీ దోశలకు కూడా చక్కగా నెయ్యి వేసుకొని తింటే అసలు చట్నీ చేయాల్సిన పనే లేదనమాట. ఏం చట్నీలో వేసేయన్నీ అందులో వేస్తున్నాము కదా, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చివరిగా కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని, అంటే తీసిన తర్వాత కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర కొంచెం మనం కడిగేసుకుంటాం, కొంచెం తడి ఉంటుంది కదా, కొబ్బరి కూడా వేసాము, సాయంత్రం దాకా ఉంటే అది కూర పాడైపోతుంది. అప్పటికప్పుడు తినడానికైతే బాగుంటుంది. అందుకని చెప్పి కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుంటే ఇంకేముందండి, చక్కగా మంచిగా బిచ్చి గోరుచిక్కుడుకాయలు ముద్దకూర చక్కగా రెడీ అయిపోతుంది. ఏ మసాలాలు ఏమీ లేదు చూసారా. మసాలాలు వేసి గ్రేవీలు అన్నీ చేసుకొని అది కొంచెం ఘాటు, అది దానికంటే కూడా ఇలా మసాలాలు లేకుండా చక్కగా వేసి కొంచెం కొబ్బరి మాత్రం వేసాం అంతే. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో ముద్దగా కూర. ఇది అన్నంకి, చపాతీలకి అన్నిటికీ బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి, అంటే కుక్కర్లో పెట్టుకోకపోయినా కూడా మీరు విడిగా అయినా వండుకోవచ్చు కదా. కుక్కర్లో అయితే ఇంకొంచెం తొందరగా అయిపోతుంది. మీకు పొద్దున్నే బాక్సులు పెట్టే పని ఉంటే మాత్రం హడావిడి లేకుండా చక్కగా ఇలా కుక్కర్లో చేసేసుకున్నారంటే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఏమో చిక్కుడుకాయలు రాత్రిపూట ఒలిచి పెట్టేసుకుంటాము, ఇంకేముంది పొద్దున్నే ఈజీగా చేసేసుకోవచ్చు కదా. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Take care. Bye bye.